ఇంకేమీ అవసరం లేదురా నాయనా. ఆ గోవు భూమి ఉంటే మనుగడ మానవుడికి సాగిపోద్ది, ఇంకేం అవసరం లేదు అని ప్రపంచానికి సందేశం ఇవ్వడానికి గోవును పూజించాడు భగవంతుడు, గోవును సేవించాడు. 12 సంవత్సరాల వయసు వచ్చేసరికి నందబాబా చెప్పాడంట, 10 సంవత్సరాల వయసు వచ్చే అంతవరకు దూడల్ని మేపుకునేవాడంట కృష్ణుడు. ఆవుల్ని మేపుకురామని చెప్పి బాధ్యత అప్పగించాడంట. యశోదమ్మ అనిందంట, అడవుల్లోకి ఆవుల్ని మేపుకుని వెళ్ళడానికి వెళ్ళినప్పుడు కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంటాయి, రాళ్ళు రప్పలు ఉంటాయి, పాదరక్షలు వేసుకుని వెళ్ళు కన్నయ్యా అనిందంట. అప్పుడు కృష్ణుడు ఏమన్నాడో తెలుసా? అమ్మా, ఆవులన్నిటికీ పాదరక్షలు ఇస్తే అప్పుడు నేను పాదరక్షలు వేసుకుంటానన్నాడంట. ఆవులన్నిటికీ పాదరక్షలు ఇస్తే అప్పుడు నేను పాదరక్షలు వేసుకుంటానన్నాడంట. కన్నయ్య, మొదలే నల్లని వాడివి, నీలమేఘ శ్యాముడివి, ఎండకి మరీ నల్లగైపోతావురా, గొడుగన్నా తీసుకెళ్ళరా కన్నయ్య అనిందంట యశోదమ్మ. అప్పుడు కృష్ణుడు అన్నాడంట, ప్రతి ఆవుకి ఒక గొడుగిస్తే అప్పుడు నేను గొడుగేసుకుంటాను. అంటే ఇవన్నీ ఎందుకు జరిగాయి అంటే ఆ గోవుల పట్ల ఆ దేవదేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆయనకున్నటువంటి ప్రేమ, మానవుడు కూడా ఆ గోవుల పట్ల ప్రేమను ఎట్లా పెంపొందించుకోవాలా అనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం భగవంతుడు ఆ రకంగా. మరి గోవులు తక్కువ తిన్నాయా? అవేం చేశాయో తెలుసా? కన్నయ్య మన కోసం పాదరక్షలు త్యాగం చేశాడంట. ఆయన కమల పాదాలు అరణ్యాల్లో సంచరించినప్పుడు కందకుండా చూసుకునే బాధ్యత మనది అని చెప్పి రాళ్ళు రప్పల్ని వాటి గిట్టలతో కొట్టి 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 బృందావనంలో ఉన్నటువంటి మట్టిని టాల్కమ్ పౌడర్ లాగా మార్చేసాయి ఈ గోవులన్నీ. ఈ రోజుకి కూడా మీరు వెళ్తే చాలా మెత్తగా ఉంటుంది బృందావనంలో ధూళి. ఇది ఆ గోవులకి గోపాలునికి మధ్య.